ప్రదక్షిణ ఇటు నుంచి చేయాలి. రైతు సోదరులకు విజ్ఞప్తి, ప్రదక్షిణ ఇటు నుంచి చేయండి. రైతులకు విజ్ఞప్తి, ప్రదక్షిణ కుడివైపు నుంచి చేయండి. ప్రజలకు ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ పండుగను ఆనందంగా జరుపుకోవాలి. ఎవరు కూడా ఘర్షణ వాతావరణం చేసుకోకూడదు. శివాలయం చుట్టూ తాడును ముట్టుకోకూడదు. మూడు రౌండ్ల తర్వాత మీరు ఏరువాక తాడును తెంపడానికి అవకాశం ఉంటుంది. దయచేసి రైతు సోదరులు ఈ విషయాన్ని గమనించి అందరూ కూడా సహకరించవలసిందిగా విజ్ఞప్తి. గ్రామ పెద్దలు అక్కడ స్టార్టింగ్ పాయింట్ దగ్గర ఉండి ప్రారంభించాలి. గ్రామ పెద్దలు ఇక్కడ శివాలయం ముందు కాకుండా భజన.